హాయ్, నేను మీ doctor Arun Mukka, endocrinologist at Yashoda hospital. చాలా సందర్భాల్లో మగవాళ్ళు అడుగుతుంటారు, లైంగికపరమైన సమస్యలు రావటం కానీ అంగస్తంభన సంబంధించిన సమస్యలు దేనివల్ల వస్తాయి డాక్టర్ గారు అని అడుగుతుంటారు. ముఖ్యంగా టెస్టోస్టెరాన్ అనే మగవాళ్లలో ఉండే హార్మోన్ తగ్గిపోవటం వల్ల ఇలాంటి లైంగికపరమైన సమస్యలు కానీ అంగస్తంభన గురించిన సమస్యలు కానీ రావచ్చును. అయితే ఈ టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ తగ్గడానికి కారణాలు తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఈ టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ టెస్టిస్ అనే గ్లాండ్లోంచి ఉత్పత్తి అవుతుంటుందన్నమాట. కొన్ని సందర్భాల్లో సమస్య అనేది ఈ టెస్టిస్ అనే గ్లాండ్లో ఉండటం వల్ల కానీ, లేదు అంటే కొన్ని సందర్భాల్లో పిట్యూటరీ అనే గ్రంథిలోంచి ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్ లోపం వల్ల కూడా ఈ టెస్టోస్టెరాన్ లెవెల్స్ పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా టెస్టోస్టెరాన్ కనుక పడిపోయినట్లయితే కనుక లైంగికపరమైన సమస్యలు కానీ అంగస్తంభన గురించిన సమస్యలు కానీ రావచ్చును. ముఖ్యంగా మనం చేయాల్సిన టెస్ట్లలో టెస్టోస్టెరాన్తో పాటుగా ఇతరత్ర మిగిలిన టెస్ట్లు లైక్ ప్రోలాక్టిన్ అని కానీ, LH, FSH, sex hormone binding globulin, thyroid hormones కూడా చెక్ చేసుకోవాలి. దీనివల్ల సమస్య అనేది టెస్టిస్లోనా లేదు అంటే పిట్యూటరీ అనే గ్రంథిలోనా అని తెలిస్తే దానికి అనుగుణంగా treatment ఇవ్వటం జరిగితే ఈ సమస్యని మనము నివారించవచ్చు. ఇది కాకుండా టెస్టోస్టెరాన్ హార్మోన్ నార్మల్గా ఉన్నా కూడా కొంతమందిలో ఇలాంటి సమస్యలు రావటం మానసికమైన కారణాల వల్ల కూడా ఉంటుంది. ఒకవేళ మానసిక పరంగా సమస్యలు ఉన్నట్లయితే కనుక సైకియాట్రీ హెల్ప్ కూడా తీసుకోవటం జరుగుతుంది. ఈ టెస్ట్లన్నీ కూడా ఉదయం పూట పరగడుపున చేయించినట్లయితే కనుక కరెక్ట్గా వస్తాయి. ఇది కాకుండా అవసరమైతే టెస్టిస్కి సంబంధించిన అల్ట్రాసౌండ్ కానీ, ఎంఆర్ఐ అంటే పిట్యూటరీ గ్లాండ్కి సంబంధించిన ఎంఆర్ఐ చేయటం వల్ల కూడా మనకి సమస్య ఎక్కడ ఉంది అనేది తెలుస్తుంది. సమస్యకు అనుగుణంగా మనము టెస్టోస్టెరాన్ హార్మోన్ ఇవ్వటమా లేదా FSH and LH అనే ఇంజెక్షన్స్ ఇవ్వటం వల్ల ఈ టెస్టోస్టెరాన్ ఉత్పత్తిని మనము ఇంప్రూవ్ చేయగలుగుతామా అనేది చూస్తే ఈ సమస్యకి నివారణ వెతుక్కోవచ్చు అనమాట. Thank you.
Like, comment, and subscribe for more health updates.